నేను అలా చేసినప్పుడు నాకేం గుర్తొచ్చిందంటే గుడుంబా శంకర్ సినిమా అనేది గుర్తొచ్చింది. మీరు చూడండి. అస్సలాము అలైకుం దోస్తో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా ఊరైనటువంటి మా పల్లెటూరు మా పల్లెటూరుకి వచ్చేసినాను. అల్హమ్దుల్లా రీచ్ అయిపోయినాను. నేను ముందు వీడియోలో మీకు కొన్ని విషయాలు చెప్పిన, బంగారు గురించి, ఎయిర్పోర్ట్ గురించి అండ్ నా లగేజ్ మిగిలిపోయినటి ఎలా తీసుకొచ్చానని చూడండి. ఇంకో విషయం, నా లగేజ్ వచ్చేసి నాకు ఫార్టీ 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 కిలోస్ అనమాట. నేను ఫార్టీ ఫోర్ వేసుకొని పోయినా, నా కాడ ఫార్టీ టూనే చూపించింది. నేను ఫార్టీ ఫోర్ వేసుకొని పోయినా ఫార్టీ ఫోర్ వేసుకొని పోయినా ఫార్టీ ఫోర్కు వాళ్ళు ఏం చేసినారంటే ఫార్టీ టూ అయితే నేను పంపిస్తాను, ఫార్టీ ఫోర్ నువ్వు ఫార్టీ ఫోర్ నలభై నాలుగు వేసుకోవాలంటే నువ్వు నాలుగు కిలోలకు డబ్బులు కట్టాలా, ఒకవేళ రెండు కిలోలు తీసేస్తే నీకు నేను నలభై రెండు కిలోలు పంపించేస్తా అని చెప్పినారు. ఇంకా నేను వండుకొని ఏం చేసిన, ఒక కవర్ తీసుకున్నా, దాంట్లో రెండు కిలోలు ఆ కవర్లో వేసుకున్నా. స్విమ్మింగ్ పూల్ తీసుకొచ్చిన పిల్లలకు అది ఆ కవర్లో వేసుకున్నా. మిగతా మిగతాటి నేను ఏ విధంగా తీసుకొచ్చానో, నేను అలా చేసినప్పుడు నాకేం గుర్తొచ్చిందంటే గుడుంబా శంకర్ సినిమా అనేది గుర్తొచ్చింది. మీరు చూడండి. లగేజ్ ज़्यादा हो गया मुझे, क्या करता, एक दो तीन चार
और इसकी हो गई क्या बा उत्ते पहन लेगा आगे
निकल डालेंगे, नहीं तो अच्छा। पच्चीस दिनार कहते था पाँच किलो को।
तुम चक्कर है तो वंडर हो जाता ना चेकिंग वाला।
होता होता
कितने पहन लेगा यार भाई का तो।
अम्मा वो फ्री से आता जरा एक और डाल डालेंगे। ఫస్ట్ విషయం వచ్చేసి, ఎవరైనా కానీ గల్ఫ్ నుంచి వచ్చేటప్పుడు Bengaluru is the best airport అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ చాలా మనకు బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా దగ్గర. ఇక్కడ కడప వాళ్ళకు కడప, కురుబలకోట, మదనపల్లి, రాయచోటి వాళ్ళందరికీ చాలా దగ్గర అండ్ సేఫ్టీ, బెన్న ఇంటికి వచ్చేయచ్చు. చెన్నై ఎయిర్పోర్ట్లో అసలు ముందు మాదిరి లేదనమాట. బెంగళూరు తీసుకుంటే ఇంకొక చిన్న విషయం ఏమిటంటే అక్కడ వచ్చేసి మనము బండి ముందుగానే మాట్లాడుకుంటే మంచిది. ఇట్లా వస్తాను పలానా డేటు, మీరు రాండి టికెట్ల ప్రకారం కానీ మాట్లాడుకుంటే మనకు బెస్ట్. ఇంకొక విషయం, గోల్డ్ విషయం ఏమిటంటే వాళ్ళకు ఉన్నంత వరకు ఎవరు ఆపరు అన్నమాట. వాళ్ళకు రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ వరకు మనం తీసుకొని పోతే మనల్ని ఎవరు ఆపరు.
ఎక్కడన్నా కానీ రూల్స్కి అధిగమించి తీసుకోకపోతే అది ఖచ్చితంగా ఏ ఎయిర్పోర్ట్లో అయినా ఆపుతారు. నువ్వు పలానా ఎయిర్పోర్ట్లో, చెన్నై ఎయిర్పోర్ట్లో, బెంగళూరు ఎయిర్పోర్ట్ అనే కాదు, ఏ ఎయిర్పోర్ట్ అయినా ఆపుతారు. ఎందుకంటే నాకు ఏమంటే బెంగళూరు ఎయిర్పోర్ట్ అయితే బెస్ట్. బెంగళూరు ఎయిర్పోర్ట్ అంటే ఎక్కువ చెకింగ్ చేయలేదన్నమాట. నువ్వు రా, లోపలికి రా, నిన్ను చెకింగ్ చేయాలా, నీ మీద అనుమానంగా ఉంది అని ఇది ఉండదు అనమాట. బెంగళూరు ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఫ్రీగా ఉంటుంది గోల్డ్ విషయంలో.